Welcome to Padma Nadiminti Tales కండి. ఇవాళ మన టాపిక్ ఏంటంటే పిల్లల్ని, ముఖ్యంగా కొడుకుల్ని, పిల్లల్ని అందరినీ నన్ను కూడా కొడుకులే అని కాదు, పిల్లల్ని ఎలా చూడాలి అంటే మన ఇష్టాలన్నీ వాళ్ళ మీద రుద్దకూడదు. వాళ్ళని అలాగని మళ్ళీ మా వాళ్ళ దాంట్లోకి మనం డీప్గా వెళ్ళకూడదు. పెళ్ళి పెద్ద అయిపోయి వాళ్ళ చదువుతున్నప్పటి నుంచి కూడా వాళ్ళకి కొన్ని ఇష్టాలు వదిలేయాలి. మనం ఎలా ఉండాలి వాళ్ళతోటి అనేది మాట్లాడుకుందాం. ఏ ఆడపిల్లైనా మగపిల్లడైనా ముఖ్యంగా కొడుకులు అనేసరికి కొంచెం బాధ్యతలు ఎక్కువ ఉంటాయి. ఆడపిల్లకి పెళ్లి చేసి పంపించేస్తాం కాబట్టి వాళ్ళు అక్కడ ఆ బాధ్యత అమ్మాయి పడుతుంది అనుకోండి, అది ఇంకో ఇంటికి వెళ్ళే అమ్మాయి, ఇక్కడ మన ఇంటికి వచ్చే అమ్మాయి పడుతుంది, ఇక్కడ మన కొడుకు పడతాడు. ఆ కొడుకుల బాధ్యతలు అయితే వాళ్ళు మన ఊరికి అన్నీ కంట్రోల్ చేసిద్దాం, వాళ్ళని మంచి మన గుప్పెట్లో ఉంచుకుందాం అని మనం అనుకోకూడదు. దాని గురించి ఇక్కడ మాట్లాడుకుందాం. Welcome అండి. ఎందుకంటే పిల్లల్ని మనం చాలా మటుకు కమాండింగ్గా పెంచుదాం అనుకుంటాం. అంటే భయం ఉండిపోతుంది, వాళ్ళు మన దగ్గర ఎంతో భయపడుతూ మా చాలా లొంగుతారు అనుకుంటాం. అది చాలా తప్పు ఆలోచన అండి. మనకి పెంచాలి పిల్లల్ని కొంత ఫ్రీ, వాళ్ళకి ఎలాగంటే ఫ్రీడమ్ ఇవ్వాలి, పట్టుకోవాలి, రెండు అనమాట. మనం పూర్తిగా పట్టించుకోకూడదు, పూర్తిగా ఫ్రీగా ఉండకూడదు. ఒక డిసిప్లిన్ లైఫ్ నేర్పించారు, ఒక పద్ధతి, క్రమ పద్ధతిలో పొద్దున్న లేవడం, రాత్రి పడుకోవడం దగ్గర దాకా అనమాట. అక్కడి నుంచి ఇక్కడ దాకా ఎలా ఎలా ఉండాలి, ఏ టైంకి ఏం చేయాలి, ఏ టైంకి ఏం చేయాలి, ఓ టైం టేబుల్లా చేసుకొని చక్కగా పిల్లల్ని ఒక డిసిప్లిన్గా పెంచాలి. అది ఎలాగా కమాండ్ చేసి కొట్టేసి తిట్టిస్తే వాళ్ళకి రాదండి. మనం చక్కగా మాట నేర్పులో, అది మాటతో నేర్పుగా చేసుకోవాలి. అలాగని పూర్తిగా ఫ్రీగా వదిలేయద్దు. అప్పుడప్పుడు మరీ చెత్త పనులు చేసినప్పుడు, మరీ ఎక్కువ మనకి నచ్చని పనులు అంటే హానికరమైన పనులు చేస్తున్నాడు అన్నప్పుడు కమాండ్ చెయ్యొచ్చు. అన్నిటికీ కమాండ్ చేయకూడదు, కొన్నిటికి మాత్రమే కమాండ్ చేయాలి. కొన్నిటికేమో మాట నేర్పతో మంచిగా పడుగు నేర్చుకోవాలి. ఇలాగంటేనండి కమాండింగ్ ఇదిను. ఇప్పుడు ఏదో వాడు పని చేస్తున్నాడు, నువ్వు ఈ పని చేయొద్దు అని గట్టిగా అనడం వేరు, నాన్న నువ్వు ఈ పని చేయకుండా ఇలా చేస్తే బాగుంటుందమ్మా అని చెప్పడంలో వేరు. మనం గట్టిగా కమాండింగ్గా చెప్తే ఇవాళ రేపు అంటే మన టైంలో ఇప్పటి జనరేషన్ పిల్లలు ముఖ్యంగాను తిరగబడుతున్నారు, లేకపోతే అబద్ధాలు చెప్పడం నేర్చుకుంటున్నారు, మనకి రకరకాలుగా చేస్తున్నారు. అలా కాకుండా మనం అలా కాదు, నువ్వు ఇక అంటే మాట తీరు చెప్తే ఇలా చెప్పడంలోనే ఇలా చెప్పడం ఎంత తేడా ఉందో చూడండి. నువ్వు ఈ పని చేయకు నాన్న, ఇలా ఉంటుంది ఆయన. ఇప్పుడు టీవీ చూస్తుంటారు, ఎక్కువ టీవీ చూస్తుంటారు. ఇంకా సెలవులు, క్రిస్మస్ సెలవులు వస్తాయి, దసరా సంక్రాంతి సెలవులు వస్తాయి, అన్ని కదా చూస్తుంటారు. నువ్వు టీవీ చూడడానికి వీల్లేదు, ఇగో రిమోట్ దాచేస్తున్నాను, ఇగ ఇది కట్టేస్తున్నాను, అది లేదా నెట్ తీసేస్తున్నాను, ఇది అది కాదండి చెప్పాల్సిన విధానం. నాన్న నువ్వు టీవీ చూస్తావు రాత్రి కొంచెం ఇంత టైంలో, ఈ ఈ టైంలో ఇది, ఈ టైంలో ఇది, ఈ టైంలో టైం టేబుల్ ఇవ్వండి పిల్లలకి. చూచి ఈ టీవీ ఇంతవరకు చూడండి, ఇంత రాత్రి తొమ్మిది పది తర్వాత చూసాను అనుకో, నీ నిద్ర చెడిపోతుంది, నీకు హెల్త్ పాడైపోతుంది, నీకోసం నేను కాపలా కూర్చోవాలి, నా హెల్త్ పాడైపోతుంది, నేను రేపు పొద్దున్న లేచి పని చేసుకోవాలి కదా.
నువ్వు ఒకవేళ రాత్రి తొమ్మిది పది గంటల దాకా, నువ్వు పది పదకొండు దాకా టీవీ చూసావు అనుకో, డిస్టర్బెన్స్ ఇంట్లో అందరికీ డిస్టర్బెన్స్, అందరికీ నిద్రలు పాడైపోతాయి. నువ్వు చూసావు అనుకో, రేపు పొద్దున స్కూల్కి వెళ్తే స్కూల్లో, కాలేజీకి వెళ్తే కాలేజీ, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైనా ఆఫీసు, అనవసరంగా అవన్నీ నువ్వు వెళ్ళలేవు. ఈ నిద్ర సరిగ్గా లేకపోతే పని, ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, రాత్రి ఒంటి గంట రెండు దాకా టీవీ చూస్తారు, నువ్వు పని చేయలేవు. అలా చేస్తాను. కాన్సన్ట్రేషన్గా పని చేయాలంటే మంచి డీప్ స్లీప్ కూడా ఉండాలి నీకు. కనీసం సిక్స్ అవర్స్ అన్నా నువ్వు నిద్రపోవాలి. నువ్వు పొద్దున్న లేచి మళ్ళీ ఆఫీస్కి అంత దూరం వెళ్ళాలంటే బైకో కారో డ్రైవ్ చేసుకెళ్ళాలి. అదే స్కూల్ పిల్లలు అనుకో, స్కూల్కి వెళ్ళిన తర్వాత నువ్వు యాక్టివ్గా ఉండలేవు, టీచర్ చెప్పేది మైండ్లోకి ఎక్కదు. కాబట్టి నువ్వు ఎర్లీగా పడుకోవాలి, ఎర్లీగా లేవాలి అని చెప్పాలి. అంతేగాని నువ్వు టీవీ చూసావంటే చూడు కొట్టేస్తాను, కొట్టేస్తాను, నువ్వేమో అంటే టీవీ రిమోట్ దాచేస్తాను, ఇంటర్నెట్ కనెక్షన్ తీసేస్తాను, ఇవి చెప్పడం ద్వారా వాళ్ళు మొండిగా తేరిపోతారు పిల్లలు. పిల్లలు కొంచెం అరుస్తారు, చికాకు పడతారు అనుకో, అప్పుడు తల్లిదండ్రులు ఏం చెప్పాలంటే, నువ్వు అలా అరుస్తున్నావు, కోపం పడుతున్నావు, అసలు ఎందుకు, కారణం ఏమిటి, నువ్వు కారణం చెప్పగలవా, వివరంగా చెప్పు కారణం, ఏదో ఒక ముక్కతో చెప్పడం కాదు, నువ్వు ఇలా చేసావని నువ్వు అలా చేసావు కాదు, అసలు కారణం నీ మనసులో ఉన్నదంతా చెప్పు అని చెప్పాలి. అంతేగాని మనం కూడా అరిచేసి నువ్వు ఇలా చేస్తున్నావు ఫట్ మనం ఒకటి కొడితే వాళ్ళు మొండిగా తేరుతారు. ఆ పిల్లలు కూడా వాళ్ళ కారణం కోపం చెప్పేటారు, ఎక్స్ప్లెయిన్ చేయాలి మనకి. వాళ్ళు ఎలాగంటే మనకి వాళ్ళకి వచ్చిన కోపం ఏమిటో వాళ్ళు చెప్పగలిగే మనం సున్నితత్వంగా వాళ్ళు ప్రశ్నిస్తూ వాళ్ళ కడుపులో ఉన్నది, వాళ్ళ మనసులో ఉన్నది మనం తెలుసుకోవాలి. కొంతమంది పిల్లలు అంటే చెప్పలేక ఏమంటే నేనేం చెప్పినా నువ్వు నమ్మవు, నువ్వు వినవమ్మా, నువ్వు ఇంతేనా అన్న అని ఇస్తారు. అలా చెప్పకూడదు. అలా వాళ్ళ మనసులో బాధ ఏమిటో, వాళ్ళ కోపం ఏమిటో, అసలు కోపానికి కారణం ఏమిటో మనం తెలుసుకోవాలి. ఒకవేళ వాళ్ళు ఆ రీజన్ చెప్పారనుకోండి, వినేటట్టు కూడా పేరెంట్స్ ఉండాలి, చెప్పేటట్టు పిల్లలు ఉండాలి, వినేటట్టు పేరెంట్స్ ఉండాలి. ఉన్నాం అనుకోండి, అప్పుడు వాళ్ళ పిల్లలు కరెక్ట్ లైన్లోకి వెళ్తున్నట్టు. కానీ మనం కూడా ఓర్పు, పేరెంట్స్ కూడా చాలా ఓర్పుగా ఉండాలి. పిల్లలు వాడు ఏదో చేస్తారు తప్పులు, అంటే చిన్న వయసులో మనం చేసి బయటకు పైకి వచ్చిన వాళ్ళే కదా. అలాగే వాళ్ళు ఇంకో రకమైన తప్పులు చేస్తారు. కొంతమంది చెయ్యని బుద్ధిమంతులు ఉంటారు చిన్నప్పుడు అనుకోండి, చేసిన వాళ్ళకి అన్నీ చెప్తున్నాను. అయితే మన పిల్లలు మనం మనం ఎన్ని చేసినా మన పిల్లలు మనకు బాగా ఉండాలి, క్రమశిక్షణ ఉండాలి అనుకుంటాం కదా. అయితే మీరు ఫోన్లు కానీ, ఫో ఒక టీవీయే కాదు ఫోన్లు కానీ ఎడిట్ అయిపోతూ ఉంటారు కదా పిల్లలు, వాటికి అలా హత్తుకుపోయి చూస్తూ ఉంటారు కదా, వాళ్ళని పిలిచి మెల్లిగా నచ్చజెప్పి వాళ్ళకి మే వాళ్ళతో మీరు ఎంటర్టైన్ చేయండి కొంతసేపు. ఎన్నో గేమ్స్ ఉంటాయి, ఎన్నో ఎడ్యుకేషన్ గేమ్స్ ఉంటాయి, అవన్నీ చెప్తూ ఉండండి. అప్పుడు ఆటోమేటిక్గా ఇటు వస్తారు. అదే ఆఫీసు పిల్లలు, ఆఫీస్కి వెళ్ళే పిల్లలు ఉంటారంటే కొంచెం ఈ బీటెక్ అవగానేనో ఏదో డిగ్రీలు అవగానే ఆఫీసులో జాయిన్ అయిపోయిన వాళ్ళు కూడా మేము హీరోలు అయిపోయాము, మేము హీరోయిన్ అయిపోయాము అనేసుకొని మాకు ఇంకెవడు మాకు సంపాదిస్తున్నాం, మాకు ఎవరు లెక్క లేదన్నట్టు ఉంటారు. ఫస్ట్ వాళ్ళని వంచాలండి. అదే ముందు నుంచి మొక్కే వంగంది మానే వంగుతుందని ముందు నుంచి వీళ్ళని వంచుతూ తర్వాత వాళ్ళని వంచాలి.
వాళ్ళు చెప్తారు వెయ్యి కారణాలు. బయటకు వెళ్ళొచ్చాడు రాత్రి ఒంటి గంటకి రెండు గంటకి వస్తారు, ఏంటి మీరు ఇలా వస్తున్నారు ఏంటి అని అడగాలి ముందు ప్రశ్న. అంతేగాని మే ఏంట్రా మీ ఇష్టం వచ్చినట్టురా, ఇది ఆ సత్రం అనుకుంటున్నారా ఇల్లు అనుకుంటున్నారా, అలా కాదు. వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో మనం అబ్జర్వ్ చేయాలి, వాళ్ళకి ఏం అలవాట్లు అవుతున్నాయో అబ్జర్వ్ చేయాలి. వాళ్ళని మెల్లిగా మన మాటలతో మార్చడానికి ప్రయత్నం చేయాలి. ఇవాళ రేపునండి ఆ అబ్బాయిలు అమ్మాయిలు కూడా ఈ ప్రేమ వివాహాలు ప్రేమలు ఎక్కువైపోయి ఎవరెవరినో ఎవరెవరినో పెళ్లి చేసేసుకుంటున్నారు, చేసుకుంటారు. వాళ్ళు సాఫీగా వాళ్ళ జీవితం గడిచిపోయినంతకాలం బాగుంటుంది. ఎక్కడైనా రివర్స్ అయిందంటే అప్పుడు తల్లిదండ్రులకి బాధ, అబ్బాయికి బాధ, అమ్మాయికి బాధ. ఏముంది విడాకులు తీసుకుంటారు, మేము మాకేముంది విడాకులు తీసుకుని మళ్ళీ పెళ్లి చేసుకున్నాం. మొదటి పెళ్లి చేసుకుందుకే దిక్కు లేకుండా ఉంది, రెండో పెళ్ళిళ్ళు వాళ్ళకి దిక్కులు ఎక్కడ ఉంటాయండి ఇంకా. అది ముందే మనం పెళ్లి చేసుకుంటాము అన్నప్పుడే మనం అవతల వాళ్ళని ఏంటో ఎంక్వైరీ చేయాలి, వీళ్ళకి నచ్చ చెప్పాలి. నైనా నువ్వు వాళ్ళు ఎవరో తెలియదు, మనకి ఏమిటో తెలియదు, వాళ్ళ కులం ఏమిటో తెలియదు, వాళ్ళకి వాళ్ళు వాళ్ళకి మనకి దేంట్లోని కలవట్లేదు కదా. ఇందులో ఏ విషయంలో వాళ్ళ ఆస్తి పరులు, మనం లేని వాళ్ళు, లేదా మనం ఆస్తి పరులు వాళ్ళు లేను, అమ్మాయి అడ్జస్ట్ అవ్వగలదా, ఇన్ని రకరకాలుగా మాట్లాడి పేరెంట్స్ అనేది చక్కగా ఒప్పించాలి తప్ప ఏ నువ్వు చేసుకుంటే వీల్లేదు లేదంట. ఆ అబ్బాయి మొండికి ఎక్కుతాడు, ఆరు నెలలు ఉంటాడు, ఏ రెండు ఏళ్ళు ఉంటాడు, నేను పెళ్లి చేసుకుని ఇలానే ఉంటానంటాడు. అప్పుడు చచ్చినట్టు పెళ్లి చేస్తారు. అంత లెందీ ప్రాసెస్ ఎందుకండి, సాగదీయక్కర్లేదు కదా. ముందే మనం జాగ్రత్తగాను అలా కాదు నాయనా ఇలా ఉండండి, ఇలా చెయ్యండి, ఇలా చేస్తే బాగుంటుంది, మీ భవిష్యత్తు కోసం చెప్తున్నాం, మేమెన్నాళ్ళు ఉంటాము అని చెప్పామనుకోండి, వాళ్ళని ఆలోచించి వాళ్ళకి ఆలోచించి వాళ్ళు కొన్ని ప్రశ్నలు వాళ్ళ బ్రెయిన్లో వేసేయాలి బుర్రలోనే. ఇలా చేస్తే ఇలా ఉంటుంది, ఇలా చేస్తే ఇలా ఉంటుంది, తర్వాత నువ్వు నీ ఇష్టం నువ్వు ఆలోచించుకో, ఈ క్వశ్చన్ అన్నిటికీ ఆన్సర్స్ నువ్వు ఆలోచించుకొని నువ్వు చెప్పు, నీ లైఫ్ సాఫీగా జరగాలని మా కోరిక. అంతేగాని నువ్వు చూసిన వాళ్ళందరినీ కట్టించుకుంటానంటే మాకేం అభ్యంతరం లేదు, నువ్వు కట్టుకుంటావు వెళ్ళిపోతావు ఎక్కడికో, ఏ అమెరికాకో లండన్కో ఎక్కడికో వెళ్ళిపోతావు, లేదా ఏ సిటీస్లోనూ ఉద్యోగం చేస్తాం, మేము ఈ ఊర్లో ఉంటాం. కానీ నేను కొన్ని ప్రశ్నలు ఇస్తాను, నీకు ప్రశ్నలు ఆలోచించుకో, మీకున్న ప్రశ్నలన్నీ కూడా కొడుకు దగ్గర వేయండి, తల్లిదండ్రులు కూర్చోబెట్టి ఈ ప్రశ్నలన్నీ సమాధానం ఏమిటో ఆలోచించుకొని మాకు చెప్పు, దాంట్లో కష్ట సుఖాలు చూసి నేను నీకు పెళ్లి చేస్తాను ఆ అమ్మాయిని అని చెప్పాలి. అంతేగాని నేను చెప్పాను నువ్వు ఈ అమ్మాయిని చేసుకుంది వీల్లేదు, ఈ అమ్మాయినే చెయ్యని పెద్దవాళ్ళతో అయితే, పిల్లలతో అయితే నువ్వు ఈ పని చేయడానికి వీల్లేదు, ఈ టీవీ చూడడానికి గట్టిగా అన్నావు అనుకోండి, ఆ చిన్నపిల్లలు అయితే ఏంటి మన మీద డిపెండ్ ఉన్నది కాలం మర్యాదగా ఉన్నట్టు నటిస్తారు, తర్వాత వాళ్ళ రెక్కలు వచ్చాక వాళ్ళు వెళ్ళిపోతారు. ఈ రెక్కలు వచ్చిన పిల్లలు కూడానండి మనం కమాండ్ చేస్తే వచ్చి అమ్మా నాన్న ఇప్పుడు ఇలాగే చేస్తారని చెప్పి ఎక్కడికో ట్రాన్స్ఫర్ అనో కొత్త ఉద్యోగం వెతుక్కునో వెళ్ళిపోయి అక్కడ విచ్చలవిడిగా ఉండడం మొదలెడతారు. కాబట్టి కమాండింగ్ పనికిరాదు. రిక్వెస్టింగ్గా కొన్ని ఎవరికైనా చిన్నపిల్లలకైనా నువ్వు చూసావు అనుకో టీవీ మొబైల్ చూసావు అనుకో ఏమవుతుందో నువ్వు చెప్పు, అవుతుంది కదా. దీనివల్ల నీకు లాభం ఏంటి, బుక్ రీడింగ్ కొంచెంసేపు చేయి, గేమ్స్ ఆడుకో అని చెప్పండి వాళ్ళకి. దానివల్ల లాభాలు చెప్పండి, బుక్ రీడింగ్ వల్ల లాభాలు ఏంటి, గేమ్స్ ఆడడం వల్ల లాభాలు చెప్పండి. అలాగే పెళ్ళి అవ్వాల్సిన అబ్బాయికి కూడా నేను చెప్పాను కదా ఇందాక కొన్ని క్వశ్చన్స్, మాకు ఈ క్వశ్చన్స్ ఉన్నాయి నాయనా, మా మనసులో నీకు ఇస్తున్నాము, వీటి ఆన్సర్స్ ఏమిటో నువ్వు ఆలోచించి చెప్పు, దాన్ని బట్టి మనం ఆలోచించుకుందాం, తొందర పడకు, ఏది లైఫ్లో తొందర పడకూడదు అని చెప్పాలి. ఇంకోటి ఏంటంటే ఎక్కడో కోపాలు, ఇంట్లో కోప గొడవలు, కోపాలు, వాద వాదనలు ప్రతివాదనలు వస్తాయి కదా, వాదోపవాదనలు వస్తాయి కదా. వాదోపవాదం వచ్చినప్పుడు మనం పేరెంట్స్ని నోరు జారకూడదు, చెడు మాట్లాడకూడదు. చెడు మాట్లాడామంటే వాడు నీ దగ్గర ఉన్నంతకాలం కంట్రోల్లోనే ఉంటాడు. వాడు పెళ్ళయ్యో పెద్ద ఉద్యోగం వచ్చో వేరే వెళ్ళిపోయాక అది మన మీద ప్రతీకార చర్య తీసుకుంటాడు, అదే మాటలు మన అంటాడు. అప్పుడు మనం భరించడం చాలా కష్టం కదా. ఎంత ప్రతీక వాడు తిరిగి అదే మాట తల్లికి తండ్రికి అప్పచెప్పాడు అనుకోండి, ఏ పిల్లలైనాను ఎంత నరకం అండి. అందుకే ముందు మనం కంట్రోల్లో ఉండాలి. మనం ఒక చెడ మాటలు చెడ్డ మాటలు కానీ చెడు మాటలు కానీ అయితే ఏవో నెగిటివ్గా మాట్లాడడం కానీ చేయకూడదు. చెప్పాను కదా, పెళ్ళైన వాళ్ళ పిల్లలు చిన్నపిల్లలకి చెప్పాల్సినది అలా చెప్పారనుకోండి, పిల్లలు వేరే దారిలోకి వెళ్ళరు, కరెక్ట్ డైరెక్షన్లో అనమాట, కరెక్ట్ వేలోకి వస్తారు, మంచి ప్రవర్తనలోకి వస్తారనమాట. అదే మనం గట్టిగా అన్నాం అనుకోండి, చెడ్డ మాటలు అన్నాం అనుకోండి, అదే రిపీట్ చేస్తారు, అదే మన మీదకి వస్తుంది. కాబట్టి ముందు మనల్ని మనం కంట్రోల్ చేసుకోవాలి, వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి. మాట్లాడేటప్పుడు బ్యాలెన్స్, ఎవరితోడైనా బ్యాలెన్స్డ్గా, పిల్లలతో చాలా కత్తి మీద సామని చెప్పాను కదా, పిల్లలు పెంచడం చాలా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత ఇంకోటి ఏంటంటే పిల్లలకి ఏం నేర్పించాలంటే మర్యాద ఇవ్వడం నేర్పించాలి. పెద్దవాళ్ళకి మర్యాద ఇవ్వాలి. ఇప్పుడు ఇంట్లో పే పేరెంట్స్కి మర్యాద ఇవ్వాలి, పేరెంట్స్ పేరెంట్స్ ఉంటారు కదా వాళ్ళకి మర్యాద, వాళ్ళని నిర్లక్ష్యంగా మాట్లాడడం, వాళ్ళతో నిర్లక్ష్యంగా ఉండడం, వాళ్ళు పెద్దవాళ్ళు ఏదో టీవీ పెట్టుకుంటే వీళ్ళు వచ్చేసి నీకెందుకు ఎప్పుడు ఈ సోది పెడతావు, తీసేసుకొని రిమోట్ తీసుకొని వీళ్ళు పెట్టుకోవడం చేసినప్పుడు పేరెంట్స్గా మీరు ఉన్నారనుకోండి, వెంటనే తప్పు అలాగా నాయనమ్మ తాతగారు అమ్మమ్మ తాతగారు అవి చూస్తున్నారు పెద్దవాళ్ళు, వాళ్ళకి టైం వాళ్ళు చూసే మంచివి ఉన్నాయి, నువ్వు కూడా అవే ఫాలో అవ్వు, వాళ్ళు చెత్తవి చూడరు, నువ్వేవో అక్కర్లేని అన్నీ చూస్తున్నావు అని మెల్లిగా చెప్పాలి. అదొకటి. రెండోది, బయటికి వెళ్తారు, ఇక్కడ ఇంట్లో మర్యాద నేర్చుకుంటే బయట కూడా కొంతమంది పేరెంట్స్ ఏంటంటేను, రే ఏం జరిగినా చూడరా బయటికి వెళ్ళి నీ ఇష్టం, కొట్టు తిట్టు ఏం పర్వాలేదు, నిన్నంటాడా వాడు, నీకు అంత ఇది ఉందా వాళ్ళకి, నిన్నంటారా వాళ్ళందరూను, నువ్వైతే నువ్వు తిరగబడు పర్వాలేదు అని చాలా రెచ్చగొడతారు పేరెంట్స్. అది చాలా తప్పండి. బయటికి వెళ్ళినా కూడా మర్యాద ఇవ్వడం నేర్చుకోవాలి, ఏ పెద్దవాళ్ళకైనా చిన్నవాళ్ళకైనా ఫ్రెండ్స్కైనా మర్యాద ఇవ్వడం నేర్చుకోవాలి. అంతేగాని కొట్టు తిట్టు అంటే అవతల వాళ్ళు అన్నప్పుడు ఇంటికి వచ్చి పిల్లలు ఇంట్లో చెప్తే అది ఏంటి, ఎలాగా, ఎలాగైంది, ఏమిటైంది, అబద్ధం చెప్పకొని మొత్తం వివరం కనుక్కొని అప్పుడు దానికి ఎలా స్టెప్ తీసుకోవాలో చెప్పాలి తప్ప, వెళ్ళరా వెళ్ళు, ఇంత మాట అన్నాదా నిన్ను ఆవిడ, అది ఇంత మాట అంటున్నారా వాళ్ళు నిన్ను, వెళ్ళు వెళ్ళు వాళ్ళు తిట్టిరా వెళ్ళు అని పంపించకూడదు. మీరు కూడా వెళ్ళి తిట్టకూడదు, ఈ రెండూ చేయకూడదు. మీరు కూడా ఏంటండి మా పిల్లలు అంటున్నారు అని అనకూడదు, తప్పు.
తర్వాత కావలిస్తే వెళ్ళి అతనితో పిల్లలు లేనప్పుడు ఇద్దరు మీ పెద్దవాళ్ళు ఇద్దరు కూర్చొని మీరు అన్నారట ఎందుకు సార్, ఏమైంది, మా పిల్లల్ని ఏం చేశారు అని అడగాలి. ఒకవేళ మన పిల్లల్లో తప్పు ఉందని మనం తెలిస్తే వాళ్ళకి సారీ చెప్పాలి. లేదు మన పిల్లల్లో తప్పు లేదంటే తప్పు కదండి, మీరు ఇలా చేస్తారా, ఇలా అనకూడదు కదండి, పిల్లలు హర్ట్ అవుతారు కదండి, మనం పిల్లల దగ్గర అనవసరంగా మా గొడవ పడకూడదండి, పెద్దవాళ్ళం పెద్దవాళ్ళం కలిసి ఉండాలని చెప్పాలి. అంతేగాని వాళ్ళకి వెళ్ళి రెచ్చగొట్టి వాళ్ళని కొట్టమని చెప్పకూడదు. తర్వాత అండి చాలా ఇంపార్టెంట్ అండి పేరెంట్స్కి మటుకు నాకు తెలిసినంత మటుకు. ఎందుకంటే ఇప్పుడు మన పిల్లలు ఏంటంటే మనం ఏది చేస్తే అది చేస్తారు, మనం చూసి చేస్తారు. మనం ఏది చెప్తే అది వినరు. ముఖ్యంగా ఏది చేస్తే మన ఇంట్లో ఎలా నడుస్తున్నామో వాళ్ళు అదే చూసి చేస్తారు. ఇప్పుడు ఉన్నాం అనుకోండి, ఎక్కడో పిల్లలు ఉంటారు, ఇక్కడ పేరెంట్స్ ఉంటారు, లేదా నాయనమ్మలు తాతలు, ఫోన్లు వస్తాయి, గట్టిగా పోయి ఏదో మాట ఏదో అనుకుంటావు, నువ్వేంటి ఇలా చేస్తావు నువ్వేమో అనుకుంటావు అనుకోండి. పిల్లలు ఎదురుగుండా నువ్వు ఇంతే, నువ్వు అలాంటి దానివే అని చెప్పేసి పిల్లలకి అత్తగారినో తల్లిని, పోయిన అత్తగారి దాకా తల్లిని ఏంటమ్మా నువ్వు ఇలా చెప్తావు అలా చెప్పి పిల్లల మీద తల్లి మీద రివర్స్ అవుతుంటే పిల్లలు చూశారనుకోండి, రేపొద్దున మీ పిల్లలు మీ మీద కూడా రివర్స్ అవుతారు కదా. మీరు మీ పేరెంట్స్కి కానీ మీ పెద్దవాళ్ళకి కానీ రెస్పెక్ట్ ఇవ్వడం చూస్తే పిల్లలు ఆటోమేటిక్గా రెస్పెక్ట్ ఇస్తారు. మీరు అరిచేసి అంతేనని చెప్పి పిల్లల దగ్గరికి వెళ్ళిపోయి అంతేనే మీ మా అమ్మ ఇంతేనా మా అమ్మ ఇలాగేనే అని పిల్లల దగ్గర మీరు చెప్పారనుకోండి, ఆ పిల్లలు కూడా రేపొద్దున మీ గురించి అదే చెప్తారు. అది ఎంత నరకమో మీరు ఇప్పుడే ఆలోచించండి. తర్వాత ఇప్పుడే మిమ్మల్ని మీ మీద పిల్లలు తిరగబడితే మీరు సహించగలుగుతారా? సహించలేరు కదా. అందుకని మీరు మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఫోన్లో మాట్లాడినా ఎవరితో మాట్లాడినా చాలా బ్యాలెన్స్డ్గా మాట్లాడండి. పిల్లలు చెప్పాను కదా, మనం ఆవేశం వస్తుంది, కోపం వస్తుంది, రకరకాల ఈర్ష్య వస్తుంది. పిల్లలు ఎదురుగుండా బయటపడకూడదు. బయటపడితే నిన్ను చూసి వాళ్ళు అవే నేర్చుకుంటారు. ఆ టైంలో చాలా సమన్వయం నేర్చుకొని మనం చాలా బ్యాలెన్స్డ్గా ఉంటే వాళ్ళు చక్కగా ఉంటారు. లేదంటే వాళ్ళే అనుకుంటారు మా నాన్న అలా ఉన్నాడు, మా అమ్మ అలా ఉంది, నేను ఎందుకు అలా ఉండకూడదు అనుకుంటారు. ఇంకోటి ఏంటంటేనండి, ఒక మనం రోడ్డు మీద వెళ్తూ ఉంటాం, ఏదో మన వెహికల్ నడుపుతూ ఉంటాం, ఇంకా అటు నుంచి ఎవరో స్పీడ్గా వచ్చి గుద్దేసుకుని ఇంకా ఆపకూడదు వెళ్ళిపోతూ ఉంటాడు. ఎందుకు వెళ్ళిపోయాడు అనేసి మనం ఆలోచించాలా, లేదంటే ఉండు వాడు పట్టుకుందాం అని చెప్పి ముందు ఇక్కడ ఉన్నవన్నీ వదిలేసుకొని వాడిని చేసి చేసి పట్టుకున్న తర్వాత వాడు కొంచెం ఎమర్జెన్సీలోని ఎవరో వాళ్ళ వాళ్ళకి సీరియస్గా ఉందని ఏవో మందులు పట్టుకొని అర్జెంటుగా వెళ్ళకపోతే వాళ్ళు చచ్చిపోతారని పట్టుకెళ్తున్నాడు. అయ్యో అని అప్పుడు చూ కూలైపోయి నువ్వు వదులుతావా? ముందు ఏంటో వాడు ఎందుకు అలా గుద్దేడోలే ఏమిటోలే అనుకోవచ్చు. మనిషి మనం ఆలోచించేందుకు ఛాన్స్ ఉందండి, ఇలాగూ ఆలోచించవచ్చు అలాగూ ఆలోచించవచ్చు. కానీ ఇలా ఆలోచించాము కానీ మన హెల్త్కి వెల్త్కి మంచిది.
అంతేకాదు పిల్లలు దెబ్బలాడుకుంటూ ఉంటారు. దెబ్బలాడుకుంటూ ఉంటేనే ఒకడు ఏదో అంటాడు, ఏదో కొడతాడు, ఏదో అవుతుంది. అయ్యేసరికల్లానేమో వీడు వచ్చేసి ఇంట్లోనే ఢామ్ ఢూమ్ అని వచ్చేసి నన్ను కొట్టేశాడు, నన్ను తిట్టేశాడు అంటాడు. వీడేం చేశాడో వీడు చెప్పడు, అవతల వాడిది చెప్తాడు. అయితే సరే లేదు వీడు మంచిగా ఉన్నా కూడా వాడు ఎందుకు అలా చేశాడు అన్నది కూడా మనం ఏంటంటే అప్పుడు ఈ అబ్బాయికి ఏం చెప్పాలంటే మన అబ్బాయికి, వాడు నిన్ను కొట్టాడు కదా, ఎందుకు కొట్టాడు, నువ్వేమన్నావు అన్నావు కదా, ఆ జాగాలో నువ్వున్నావు అనుకో నువ్వేం చేస్తావు ఇలా అంటేను, అంతే కదండి. ఆ జాగాలో నువ్వున్నావు అనుకో నువ్వేం చేస్తావు, నువ్వు వాడు ఆ వాడు ఇలా అన్నాడు అనుకో నువ్వేం చేస్తావు అంటే నేను తిరిగి కొడతాను. మరి అబ్బాయి అదే చేశాడు నాన్న, తప్పు చేసింది నీలోనే ఉంది కదా, నువ్వన్నావు అబ్బాయి ఆవేశం పట్టుకోలేక ఆవేశం పట్టుకోలేక కొట్టాడు, అంతేగాని వేరే ఏం కాదు కదా, కాబట్టి నువ్వు ముందు కంట్రోల్ అవ్వు అని చెప్పాలి. ఈ విషయంలో నేను కొన్ని వీడియోలో కూడా చెప్పానండి. మనం పేరెంట్స్ ఉంటాం కదా, పిల్లల్ని కంట్రోల్ చేద్దాం అంటే పెళ్ళి అయిపోయిన తర్వాత కొడుకుల్ని కోడల్ని కంట్రోల్ చేద్దాం చాలామంది అనుకుంటారండి. అది చాలా తప్పని నా నా ఉద్దేశంలో. వాళ్ళు ఏమైనా తప్పులు చేసి ఏమన్నా అన్నారనుకోండి, నేను ఒకటే చెప్తాను ఎప్పుడు, నేను ఇప్పటికే నేను ఫాలో అవుతాను, అందరికీ చెప్తాను కూడాను, ఆ వయసుకి వెళ్ళి మనం ఆలోచించాలంటాను. మనకి యాభై ఏ సైడ్లు వచ్చాయి, వాళ్ళు ఇరవై ఐదు ముప్పైలో ఉన్నారు. వాళ్ళు ముప్పైలో ఉన్నప్పుడు ముప్పైలో ఉన్నప్పుడు వాళ్ళు మన మనం ఎలా ఉద్రేకంగా ఆలోచించాం, మన పేరెంట్స్తో మనం ఎలా మాట్లాడాం, మన బిహేవియర్ అప్పుడు ఎలా ఉంది, ఒక్క నిమిషం ఒక టూ మినిట్స్ బ్యాక్ వెళ్ళిపోయి మీ వయ మీరు ఆ వయసుకి వెళ్ళి మీరు ఏం చేశారో ఆలోచించుకోండి. ఇప్పుడు పిల్లలు అనేందుకు మన నోరు రాదండి. చూసారా ఎంత చక్కగానని. ఎప్పుడు కూడా ఎవరైనా ఏదైనా మీరు పెద్దవాళ్ళు కానీ చిన్నవా చిన్నవాళ్ళైతే ఇంకా చిన్న పిల్లలకి వాళ్ళ ముందు వెనక్కి వెళ్ళండి, గతంలోకి వెళ్ళండి, ఆ జాగా లేదే ఆ జాగాలో మనం ఉంటే మనమైతే ఏం చేస్తాము అని ఆలోచించండి. తప్పు అనేది చేయడానికి చాలా అవకాశాలు తక్కువ ఉంటాయి మనకి. ఎవరిని కూడాను కమెంట్ చేయకుండా ఉంటాం అప్పుడు. ఫస్ట్గా నేను చెప్పేది ఏంటంటే ఇరవై నాలుగు గంటలు పిల్లల్ని సతాయించకూడదండి. నువ్వు ఇలా లేటుగా లేస్తావు, రోజు ఇలా చేస్తావు, రోజు ఇలా పడుకుంటావు, అలా తింటావు, ఇలా ఉంటావు, సతాయించకూడదు. మీరు ముందు చిన్నప్పటి నుంచి ఒక డిసిప్లిన్ మనం నేర్పించామనుకోండి, క్రమశిక్షణ. రోజు స్నానం చేయ, కొంతమంది స్నానం చేయరు రెండేసి రోజులైనా ఆ గుడ్డలు అవే కట్టుకొని తిరుగుతారు, లేకపోతే స్ప్రేలు కొట్టేసుకొని బట్టలు మారుస్తారు. ఇలా కాదు, మీరు నేర్పించడం మనం మంచి మాటలతోటి, పెద్దవాళ్ళే కైనా కొంచెం స్కూల్ హై స్కూల్కి వచ్చాక కూడా మనం నేర్పించే మాటలతోటి వాళ్ళు మారుతారు తప్ప మనం కమెంట్ చేస్తే వాళ్ళు మారరు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉందండి టాపిక్. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అసలు పిల్లల్ని ఎలా చూసుకోవాలో వివరంగా చెప్పాను అనుకుంటున్నాను. Thank you, bye.